నమస్తే, welcome to Bhaavath media news. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు యాభై రోజుల్లోనే ఎస్సీ రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేపట్టడం హర్షణీయమని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు రాపోలు రాములు అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీ కులగణన నిర్వహించి అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ ప్రవేశపెట్టడం చారిత్రాత్మకమన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని తన కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీసీ బిల్లుపై అన్ని పక్షాలు ఏకతాటిగా ముక్త కంఠంతో మద్దతు ఇవ్వడంతో ఐక్యతను చూసి కేంద్రం కూడా దిగి వస్తుందని తెలిపారు. దేశ జనాభాలో సగమైన బీసీలు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని సుదీర్ఘ పోరాటం చేసిన ఏ పార్టీలు పట్టించుకోలేదన్నారు. టీడీపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుందే తప్ప న్యాయం చేయలేదన్నారు. సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన తీర్మానాలను ఆయన గుర్తు చేశారు. తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మొదటి బిల్లు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం కోసం, రెండవ బిల్లు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ఆమోదం తెలిపిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో ఎస్సీ వర్గీకరణకు మద్దతిస్తుందన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభమైన ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ముప్పై సంవత్సరాలు పరిష్కారానికి నోచుకోలేదని బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీలో ప్రకటన చేస్తూ మందకృష్ణ మాదిగతో మీ ఆశయం నెరవేరదని, నేను మీ ఇంటికి పెద్ద కొడుకునై వర్గీకరణ తీసుకువస్తానని ప్రగల్భాలు పలికి ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. రెండు వేల ఇరవై మూడు చేవెళ్ల దళిత డిక్లరేషన్ సభలో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖార్గే నాయకత్వంలో వర్గీకరణకు చేస్తామని ప్రకటించారన్నారు. మీ మీ రాష్ట్రాలలో వర్గీకరణ చేసుకునే ఆదివారం సుప్రీంకోర్టు కల్పించిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో మొట్టమొదటిగా అమలు పరిచారు. ఈ సమావేశంలో Boduppal federation vice chairman Edla Srinivas Reddy, అధ్యక్షుడు అబ్రహం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం అని చెప్పుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి కూడా ప్రజాపాలనను ఎన్నో అవరోధాలను, ప్రతిపక్షాల యొక్క ఎత్తొడుగులు ఎన్ని వేసినా కూడా అన్నీ తట్టుకొని ప్రజలకు మేలు జరిగేటువంటి సంక్షేమాలు కావచ్చు, ప్రజలకు మేలు జరిగేటువంటి అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఈరోజు అమలు చేస్తున్నటువంటి ఏకైక దమ్మున్న లీడరు మా రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు హైడ్రాను తీసుకొచ్చి ఎంతోమందికి చాలా మేలు చేస్తున్నాడు. అలాగే ఫుడ్ సెక్యూరిటీ పైన దాడులు చేసుకుంటూ ఈరోజు ప్రజలకు మేలు చేస్తున్నాడు. అలాగే ముప్పై సంవత్సరాలకించి మాదిగలు చేస్తున్నటువంటి ఉద్యమానికి ఈరోజు ఏ ప్రభుత్వం కూడా చేయంది, ఏ నాయకుడు కూడా చేయనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇలా ఎస్సీలకు కూడా రిజర్వేషన్లు కల్పించినటువంటి ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అలాగే దాంతోపాటు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవాళ బీసీలకు కూడా అమలు చేస్తున్నటువంటి గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారో ఈ రాష్ట్రంలో అని అంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మాత్రమే సాధ్యమైంది. అది మా అధ్యక్షుడు ఎవరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డితోటే సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరియు కాంగ్రెస్ పార్టీ కమిటీకి అందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క శాసనసభలో ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టడం అనేది సాహసోపేతమని అనుకోవాలి. ఎందుకంటే దేశంలో ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా చేయింది. ఈ రోజున మన ఈ ప్రభుత్వం ఇది చేసి ఎన్నో రోజుల నుంచి నానుతున్న ఈ యొక్క సమస్యని ఈరోజు తీర్చినట్టు అయింది. అందులో ఏమన్నా సమస్యలు ఉంటే దాన్ని ఇది సమస్య ఇట్లా ఉన్నది, ఇందులో తప్పు ఇట్లా జరిగింది ఇది అని చెప్పి దానికి కూడా టైం ఇవ్వటం జరిగింది. టైం ఇచ్చినా కానీ మళ్ళా దాని గురించే ఇంకా ఏదో దాన్ని రాకుండా చేయాలనే ప్రయత్నం తప్పితే వేరేదే అనిపించట్లేదు. మీది మీ నిజంగానే అందులో ఏమైనా తప్పులు ఉన్నాయంటే ప్రభుత్వాన్ని సూచించండి, దాని గురించి కూడా డిస్కస్ చేస్తామని వాళ్ళు టైం ఇచ్చారు. అయినప్పటికైనా అప్పుడు కాకుండా బయట ఏదో పనులు చేయటం అంటే ఈ సమస్యని ఇంకా అట్లా నాన్చుకుంటూ వెళ్తూ ఉంటే కొంతమంది నిరుద్యోగులకి ఉద్యోగం దొరుకుద్ది అన్నట్టుగా అనుకోవాల్సి వస్తుంది మేము. కాబట్టి ఈ సమస్యని ఇప్పుడు అయిన దాన్ని సంతోషించి ఇదే విధంగా ప్రతి ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడైతే ఉన్నారో దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం కూడా దీన్ని అమలు చేయడానికి ఇది ఒక మార్గదర్శకంగా తీసుకుని దీన్ని అమలు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
Media మిత్రులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనం మన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో B C reservation bill forty per forty two percent ఇచ్చుకుంటూ దాన్ని చట్టం ఆమోదించే దిశగా అసెంబ్లీ ఆమోదిస్తూ ఉంది. ఆ తర్వాత దీన్ని గవర్నర్కు పంపుతారు. అది ఆమె వారు సంతకం పెట్టగానే అది చట్టంగా రూపొందించబడుతుంది. అలాగే ఎస్సీలకు కూడా మొత్తం పదిహేను శాతం ఏ ఏ కేటగిరీకి వన్, బి కేటగిరీకి తొమ్మిది, సి కేటగిరీకి ఐదు. అయితే దీంట్లో మందకృష్ణ గారు ఒక ట్విస్ట్ పెట్టి ఏబిసిడి ఉండాలన్నాడు. అయితే దానికి కారణాలు అడిగిండు ముఖ్యమంత్రి గారు, సబ్ కమిటీ కూడా అడిగితే దానికి ఆయన సరైన జవాబు చెప్పలేకపోయిండు.
కానీ దీన్ని మాత్రం ఈ ఈ శాతం పరంగా రిజర్వేషన్లు మీరు అమలు చేయొద్దు అనేది ఒక అడ్డుపుల్ల పడేసిండు. ఎందుకు అంటే ఎవరో నేతగానులకు నష్టం జరుగుతుందట. నేతగానోళ్ళు యాక్చువల్గా అది మాల కేటగిరీకి వస్తుంది. ఈయన పోరాటం చేసింది మాదిగ కేటగిరీకి. మాలకు మాదిగకు అంటే ఆపోజిట్ కూడా ఈయన మళ్ళీ ఇప్పుడు సంకల పెట్టుకుంటాడు. ఈయనకు తినేంత తిను అని ముందర పెడితే నాకు ఇది సరే బాగానే ఉంది, కానీ వానికి ఇంకొక బొక్క పడలేదు, ఇది అందులోకి కూడా వేయాలి అనేది ఈయన తత్వం. ఎందుకు అంటే ఈయనది ఈ ఓకే అని ఇప్పుడు చెప్తే ఈ పెట్టే తినే బుక్కెడు ఇక ముందు ముందు దొరకదు ఆయనకి. దాంతో ఆయన చాప్టర్ క్లోజ్ అవుతుంది అనే భయంతో ఆయన ఒక అడ్డుపుల్ల ఇస్తూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే భారత రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ అనేది ఒక పది సంవత్సరాల వరకు కొరకే పెట్టిండు. ఆ తర్వాత అందరూ స్వయం సమృద్ధిగా ఎదగాలి, ప్రతి జాతి ఎదగాలి అనే ఉద్దేశంతో పెట్టి ఆ రిజర్వేషన్లను పది సంవత్సరాల పరిమితం చేస్తే వీళ్ళు రాజకీయ జిమ్మిక్కులు ఆడుకుంటూ ప్రతిసారి పది సంవత్సరాలకు పది సంవత్సరాలకు పెంచుకుంటూ ఇది నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే చట్టంలోనే క్లియర్గా రాసింది ఏంటంటే యాభై శాతానికి రిజర్వేషన్లు మించి ఉండొద్దు అని. కానీ ఈ యాభై శాతాలు మించి ఉండడం అనేది ప్రతి రాష్ట్రంలో ఒక ఫ్యాషన్ అయిపోయింది అది. ఇప్పుడు అసలు ఇట్లాంటి వాటిని ఒక ఆజమాయిషి ఉండేటట్టుగా పెడితే వీళ్ళు ఏకపక్షంగా పోకుండా, నిర్ణయాలు ఏకపక్షంగా తీసుకోకుండా, లంచగొండితనానికి పోకుండా కట్టుదిట్టంగా ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి వీటిని ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లను కూడా ఇచ్చిన వాళ్ళు చాలా సంతోషంగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఒకరిద్దరు ఎవరైతే వాళ్ళ దుకాణం బంద్ అవుతుంది అనుకుంటారో వాళ్ళు మాత్రమే విచ్చలవిడిగా మాట్లాడి పబ్లిక్ని రెచ్చగొట్టే పని చేస్తూ ఉన్నారు. అట్లాంటి వారు ఇక ముందైనా ఆ దుకాణాలు మూసుకొని పబ్లిక్ అందరికీ ఈ ఫలాలు అందేటట్టుగా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, సీఎం గారికి, మన రాష్ట్ర అసెంబ్లీకి, ఎమ్మెల్యేలు, ఎం ఎమ్మెల్సీలు అందరికీ కూడా నేను ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
శాతానికి కులాలు ఉంటాయి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా క్యాబినెట్ రెండు ప్రధానమైనటువంటి బిల్లులను ఈరోజు అసెంబ్లీలో పెట్టి దాన్ని పాస్ చేయబోతా ఉంది. అది ఒకటి. అనేక సంవత్సరాలుగా సుదీర్ఘకాలం పాటు దేశ జనాభాలో సగమైనటువంటి బీసీలు మాకు కూడా బీసీ జనాభా ప్రకారం దామాష ప్రకారం మాకు అన్ని రంగాల్లో అవకాశాలు ఇవ్వాలని చెప్పి వారు పోరాటం చేస్తూ వస్తారు. అది ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. తెలుగుదేశము అధికారంలో ఉంది, దాన్ని పక్కన పెట్టిర్రు. అదేవిధంగా టీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న ఉండి బీసీలను ఓటు బ్యాంక్గానే వాడుకుంది తప్ప వాళ్లకు అవకాశాలు ఇవ్వాలని ఆలోచించలేదు. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో బీసీ జనాభా దామాష ప్రకారం వారికి నలభై రెండు శాతము కేటాయిస్తాము, రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటించి సంవత్సరంన్నర కాలంలోనే దాన్ని అమలుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వటంతో నేడు అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయబోతున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సుమారు ముప్పై సంవత్సరాలుగా ఎస్సీలు వర్గీకరణ కావాలని ఈ ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వ ఇవ్వాలి దక్కాలని చెప్పి అనేక మంది ప్రజలు రోడ్డు మీద ఎక్కి పోరాటం చేసి కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంత జైల్లో పడ్డారు, రోడ్లు ఎక్కిర్రు, అనేక మంది తమ జీవితాలను కూడా త్యాగం చేసినటువంటి పరిస్థితి. రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి అది సాకారమైంది. కానీ తొంభై నాలుగులో ప్రారంభమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమం సుమారు ముప్పై సంవత్సరాలు దాటినా దాని పరిష్కారానికి నోచుకోలేదు.
ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీలో ఒక ప్రకటన చేస్తూ, నేను మందకృష్ణతోని కాదు, నేనే మాదిగలకు పెద్ద కొడుకు అయితా, వర్గాలు ఓట్లేస్తేనే నువ్వు ఎమ్మెల్సీ అయినావు. నేను రెడ్లు వేయలేదా, బాపునోళ్ళు వేయలేదా, ఎస్సీలు వేయలేదా, బీసీలు వేయలేదా, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు నీకు ఓట్లు వేస్తేనే నువ్వు ఎమ్మెల్సీ అయినావు. రేవంత్ రెడ్డి నువ్వు పోయి ఆయన రిక్వెస్ట్ చేయలేదా? కాంగ్రెస్ పార్టీ పీసీసీ దగ్గరికి పోయి నువ్వు రిక్వెస్ట్ చేసుకొని బతిలాడుకోలేదా? నీ అవసరానికి ఆయన రెడ్డి కాదా? ఇలా ఆయన కూర్చోదా అనిపిస్తావు నీకు టికెట్ ఇచ్చినందుకు? ఎంత సిగ్గుశరం ఉండాలి నీకు మాటలు మాట్లాడేటప్పుడు. కాబట్టి ఇవన్నీ కూడా పటాపంచలు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా డేర్గా ఏది ఏమైనా ఇచ్చిన మాట నిలుపుకోవాలి. రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టిండ్రు. ఈ బిల్లు తప్పకుండా సాయంత్రం వరకు పాస్ అవుతుంది. పాస్ కాగానే ప్రతి పల్లెలో ప్రతి పల్లెలో బీసీలు, మాదిగగూడలలో మాదిగలు, మాలగూడలలో మాలగూడలలో అందరూ కూడా వారి పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాలాభిషేకాలు చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారిని సంపూర్ణంగా ప్రజలందరూ కూడా నమ్మే నమ్మే పరిస్థితి ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని పథకాలు అమలైతలేవు అని చెప్పి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. నిజమే, అక్కడ ఉన్న బడ్జెట్ ఏంది? మీరు లూటు చేస్తే లూటు చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి పెడితే ఇలా దానికి వడ్డీలు కట్టలేకపోతుంది ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ఒక్కొక్కటి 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 దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అన్నీ కూడా చేస్తామని చెప్తూ ఉన్నాను. అంతేగాని ఇష్టానుసారంగా ఫెయిల్ అయిపోయింది, నువ్వు పది సంవత్సరాలు నువ్వు ఎందుకు చేయలేదా బీసీ వర్గీకరణ, లేకపోతే ఎస్సీల ఎందుకు వర్గీకరణ ఎందుకు చేయలేదు నువ్వు పది సంవత్సరాల నుండి? బీసీ ఉద్యమం చేస్తాడు కై కవితక్క. నీ అసలు సిగ్గుపోయింది కదా తెలంగాణ ప్రజల సిగ్గుపోయింది కదా. తీహార్ జైల్లో వండుకుంటే ఒక ఆడ తెలంగాణ స్త్రీ తెల తీహార్ జైల్లో వండుకోవడం మొదటిసారి. తెలంగాణ పరువు పోయింది నీ దిక్కెళ్ళి. మీకు ఫామ్ హౌజులు కావాలి, అదేవిధంగా బుర్జ్ ఖలీఫాలో ఇల్లు కావాలి, మీ అయ్యకు ఫామ్ శాతము బిలో ఉన్నవారికి మాదిగ మాదిగ ఉపకులాలకు తొమ్మిది శాతము, మాల మాల ఉపకులాలకు ఐదు శాతము రిజర్వేషను ఇవ్వటానికి ఈరోజు బిల్లు పెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ బిల్లులు రెండు కూడా పెట్టడము ప్రతిపక్షాలకు ఇష్టం లేదు.
టీఆర్ఎస్కి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు, మందకృష్ణకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇది కొనసాగించాలి, ఇది నాంచాలి, ఈ ప్రజలు నలిగిపోవాలి, ఈ ప్రజలు ఈ విధంగానే రోడ్లు ఎక్కాలి, బిచ్చమెత్తుకోవాలి, ఈ విధంగానే ఉండాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. దీంట్లో తప్పులు ఉన్నాయి. మందకృష్ణ కూడా ఒక అడుగు ముందుకేసి ఇన్ని రోజులు ఆయన కొట్లాడింది మాదిగల గురించి, ఎవరి జనాభా వాళ్ళ ప్రకారం అని. కానీ ఇది డిక్లేర్ కాగానే ఆయన ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన నేతకానాల గురించి మాట్లాడతాడు, మహార్ల గురించి మాట్లాడతాడు, మాంగుల గురించి మాట్లాడతాడు. కానీ అసలు ఆయన ఉద్యమం ఏంది? మాదిగలకు మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని, మాల మాల ఉపకులాలకు న్యాయం జరగాలని. ఈ రెండు వర్గాలను సపోర్ట్ చేస్తలేరు. కానీ ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన దీన్ని కొనసాగించాలి. ఒకవేళ ఇది ఇలాగే ఇది ఇప్పుడు అయిపోతే, పూర్తి అయిపోతే ఆయన షటర్ క్లోజ్ అయిపోతుంది, ఆయన దుకాణం బంద్ అయిపోతుంది. ఆయన ఏ ఎలక్షన్ వచ్చితే ఆ పార్టీకి మద్దతు ఇచ్చి కోట్ల రూపాయలు దండుకునే దంద బంద్ అయిపోతుంది. ఒకసారి బీజేపీకి మన కర్ణాటక అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో తిరిగి ప్రచారం చేసినందుకు కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది. ఇలా వాళ్ళ బీజేపీ ఆర్ఎస్ఎస్ సలహాల మేరకే మరి ఈరోజు మందకృష్ణ మాదిగా వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారిపోయి వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటూ ఈ వర్గీకరణను మరి కావద్దు అనే ఉద్దేశంతో ఆయన ఇంకా ఏదో దీక్ష దొంగ దీక్షలు చేపిస్తూ ఉన్నాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు. ఇది పూర్తయితే సంతోషపడాల్సిన వ్యక్తి మొట్టమొదటిగా మందకృష్ణ ఉండే. కానీ ఆయనకు సంతోషం లేదు, లోపల బాధ ఉంది. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా పేద ప్రజలు ఎట్లయిపోయినారంటే మాదిగ ప్రజలు, మాదిగ గూడెల్లో ప్రజలు పని పాట లేదు, ఏదో ధర్నాలని ఢిల్లీకి పోవాలని అన్నా మేము మీటింగ్లు పెట్టుకుంటున్నామని డబ్బులు అడుక్కోవాలి, మరి న్యాయం జరిగిందని అనుకుంటున్నాము. దాంట్లో కూడా బీసీ ప్రజలు తప్పుడు తడక ఉందని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఆయన దాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీ అని మర్చిపోయిండో ఏమో, ఆయన మరి తప్పుల తడక అని అని చెప్పితే మరి ఆ తప్పులు ఎక్కడ జరిగినా ముంగట పెట్టాలి కదా, టైం ఇచ్చింది ప్రభుత్వం, చెప్పాలి కదా, నువ్వు చూపియే కదా. కానీ నేను మాటలు మాట్లాడుకుంటూ పోతా అంటే నీ మాటలు నమ్మే పరిస్థితి లేదు.
నువ్వేదో కేసీఆర్ తిట్టి ఫేమస్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి పోయి బీజేపీకి పోయి జైలు పోగానే బీజేపీకి పోయి బీజేపీకి ఇక్కడ రాగానే కాంగ్రెస్కి వచ్చి ఆ తర్వాత seven two double zero movement అని అది పక్కన పెట్టినావు. ఇవాళ అనేక ఉద్యమాలు చేస్తా అని చెప్పి ఇవాళ అంగిలాగు సిద్ధాంతం అన్నావు. ఎక్కడ పోయింది నీ అంగిలాగు సిద్ధాంతం? ఇలా కోట్ల రూపాయల కార్లు ఎక్కడికి వచ్చినాయి నీకు? ఏమనంటే నేను బీసీ బిడ్డ తిరగొద్దా? తిరగొచ్చు, కానీ నువ్వు ఏం దాన్ని ఏం బిజినెస్ చేసి ఏమి వ్యాపారం చేసి సంపాదించినావు నువ్వు? నువ్వు ఒక ఎమ్మెల్సీ అని మర్చిపోయి కూడా నీ మాటలు చక్కగా లేవు. మొత్తం రెడ్డిలంతా మా ఉత్సవాగాలంటావు. అసలు ఇది బుద్ధున్న మాటలేనా అని నేను అడుగుతున్నా తీన్మార్ మల్లన్న. ఏమాత్రం చదువు చదువుకునేవాడు మాట్లాడవలసిన భాషనేనా ఇది? తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని ఎక్కడ తీసుకుపోతున్నావు నువ్వు? బీసీలలో అనేక మంది నాయకులు, బాలగౌడ్ లాంటి ఆయన, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య లాంటి ఆయన అనేకమైనటువంటి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసిండు. ఏనాడు ఇట్లాంటి ఈ కల్చర్ లేదు, ఇలాంటి బూతు పదాలు లేవు. ప్రజా ప్రజలకు అవసరమైనటువంటి వాటిని కొట్లాడుకుంటూ వచ్చింది తప్ప ఎవరిని కూడా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అసలు ఏమనుకుంటుండో ఏమో తీన్మార్ మల్లన్న ఏదో బీసీ ఉద్యమం ఎత్తుకున్నాడు మళ్ళా. నేను ఈ సందర్భంగా బీసీ వాళ్ళకి అందరు కూడా నేను మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, వారికి మనవి చేస్తూ ఉన్నా, తీన్మార్ మల్లన్న నమ్మకండి. తీన్మార్ మల్లన్న ఒక బ్రోకర్ గాడు, తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్. అనేక మంది ఇలా పోయి కేటీఆర్ దగ్గర కూర్చున్నాడు. మళ్ళా కేటీఆర్ తిడితివి, తర్వాత కేసీఆర్ది కేసీఆర్దేమో ఏమన్నాడు ఆయన, కేసీఆర్ పేరు పెట్టిండు ఆయన పేరు కే
పోషెట్టి.
పోషెట్టి, బోతాల పోషెట్టి అంటివి, కవితక్కనేమో తైతక్క అంటివి, రామారావు రామారావు అంటివి. ఇలా రామారావు దగ్గరికి ఈ నువ్వెందుకు పోయినావు అని నేను అడుగుతున్నా. రామారావు దగ్గరికి నీకేం పని? నువ్వు అంతకంటే పెద్ద డ్రామా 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 ఆర్టిస్టే రా నువ్వు. నీ డ్రామాలు ప్రజలకు కనబడుతూనే ఉన్నాయి. ఫామ్ హౌస్లో వండుకున్నాం. అట్లాంటి దాన్ని చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధ్యక్షుడైనటువంటి ఖర్గే గారి నాయకత్వంలో ఆగస్టు ఇరవై మూడు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో చేవెళ్లలో దళిత డిక్లరేషన్ పెట్టి ఎస్సీలకు అధికారంలోకి రాగానే ఏబిసిడి జమ జనాభా దామాష ప్రకారం వర్గీకరణ ఇస్తామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టు గత ఆగస్టులో మీరు ఏ రాష్ట్రాలైతే ఈ ఈ డిమాండ్లు ఉన్నాయో దానికి మీరు చేసుకునే అధికారము సుప్రీంకోర్టు కల్పించింది. ఆ తీర్పు వెలువడిన వెంటనే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించని సమయంలో రేవంత్ రెడ్డి గారు ఆ ప్రకటన వెలువడిన వెంటనే నేనే దాన్ని మొట్టమొదటగా నా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తా అని చెప్పి వారు ప్రకటన చేయడం జరిగింది. తదంతర తదనంతరమే ఎంబడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో.